Hey guys, what's up? ఎట్లున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఫైనలీ నేనైతే జెండర్ రివీల్ పోస్ట్ చేస్తున్నాను అనమాట. మా అన్నయ్య అండ్ వదిన బేబీ గర్ల్, బేబీ బాయ్ అని చెప్పేసి వీడియో ఉన్నాయి. సో అవే పోస్ట్ చేస్తున్నాను, సో చూడండి. అండ్ ఇది యాక్చువల్లీ ఎప్పుడో అయిపోయింది, బట్ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను after the baby's here. So baby's healthy, baby's so cute. So baby girl, baby boy అని చెప్పేసి just watch.
Placenta's right here. There's the stomach, here's the heart.
Nice.
There's that spine.
Gotcha.
Okay.
Okay, okay.
Baby's looking down that way, so it's not the best.
Yes, yes, yeah. Down, downwards, right?
Yeah.
Yeah.
All right.
Perfect.
Okay, రెడీగా ఉండి వస్తుంది. అరే, వస్తుంది. అరే, ఎటు చూస్తున్నావు రా?
So అందరు కపుల్స్ అందరు ఆడిన తర్వాత మా అక్క అండ్ వదిన వాళ్ళ చెల్లి ఐషు ఆడుతున్నారు. దీని తర్వాత మా చెల్లి, చిన్నారి, వినయ్ వీళ్ళందరూ ఆడినారు. సో ఇప్పుడు ఐషు అయితే అక్కడ మాస్టర్స్ చేస్తుంది. అండ్ మా చెల్లి అండ్ తమ్ముడు వినయ్ గారు, చిన్నారి కూడా అక్కడ మాస్టర్ చేస్తున్నారు అనమాట, కజిన్స్ వాళ్ళు. సో వీళ్ళు చెప్తున్నారు అనమాట, పార్టీ అయితే చాలా బాగా జరిగింది, మంచిగా ఎంజాయ్ చేసినాం అని చెప్పేసి. అంటే ఫస్ట్ టైం ఇది మా ఫ్యామిలీలో జెండర్ రివీల్ పార్టీ అనేది. So they all enjoyed. మేమైతే మస్తు మిస్ అయినా, నేనైతే ఘోరంగా మిస్ అయినా. నేను ఉండుంటే ఇంకా మంచిగా ఫుల్ వీడియోస్ తీసేదాన్ని, but I missed it. And లాస్ట్కి మా అన్నయ్య వదిన కూడా ఆడినారు. బట్ ఇండియాలో ఒకవేళ ఇది జెండర్ రివీల్ చేసి ఉంటే చాలామంది సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు, because ఒకప్పుడులా లేరు, చాలామంది చేంజ్ అయిపోయినారు. బేబీ గర్ల్ అయినా బేబీ బాయ్ అయినా ఓకే అన్నట్టు ఒకప్పుడులా లేదు. సో అందుకనే ఒకవేళ ఇక్కడ కూడా చెప్తే చాలామంది జెండర్ రివీల్ పార్టీ చేసుకునే వాళ్ళు. బట్ ఇప్పుడైతే యూఎస్లో ఉన్న వాళ్ళు చేసేసుకుంటున్నారు. అండ్ ఇక్కడైతే ఏం జరుగుతుందంటే, బేబీ గర్ల్ అనుకుంటున్నారా బేబీ బాయ్ అనుకుంటున్నారా అని చెప్పేసి ఓట్స్ ఏమంటే అందరు మోస్ట్లీ అందరూ బేబీ గర్ల్ అనే పెట్టేసినారనమాట. సో మేము కూడా అదే అనుకున్నాం, baby girl baby girl baby girl అని చెప్పేసి. బట్ యా, లాస్ట్కి ఏం వచ్చింది, ఏం baby, baby girl baby boy అని చెప్పేసి let's see.
So ఇక్కడైతే మోస్ట్లీ మొత్తం బేబీ గర్ల్కి వచ్చేసినాయి అనమాట ఓట్స్. అండ్ దీని తర్వాత మా అక్క వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడిగినారు వదినని, అంటే మార్నింగ్ సిక్నెస్ ఉందా, హెడేక్ ఉందా అని కొన్ని సిమ్టమ్స్తో బాయ్ ఆ గర్ల్ అని చెప్పి ఇట్లా ప్రెడిక్ట్ చేస్తారు, ఓల్డ్ స్టైల్ అనమాట ఇది. సో అట్లా చేస్తే ఏం వచ్చిందో చూద్దాం.
అరే క్రేవింగ్ సాల్టీయా స్వీటా?
క్రేవింగ్
బాబా మీకు
మైక్ మైక్
సాల్టీయా? Okay. Morning sickness yes or no?
No.
No. No.
Mom's mood.
Mom's mood happy or moody?
మార్చి దాంతో మార్చి
Sleeping on which side, left or right?
Left. Left.
Headaches yes or no?
Balance
Clum clumsy clumsy or gra graceful?
Clumsy or graceful? దగ్గర పెట్టి
అది తెలియదు.
Mom's skin feels Dry or soft?
feels.
Soft. Baby bump low or high?
నువ్వు అన్ని బాయ్ కే సపోర్ట్ చెప్పిన.
ఓకే ఓకే లో.
ఆల్రెడీ చదివేసిన.
Majority boy.
Majority boy.
ఏ దాని ప్రకారం బాయ్.
దీని ప్రకారం.
Okay sure. I'm team girl.
Girl girl
Girl, girl, boy, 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 boy,
Boys.
Girl support చేసిన వాళ్ళు.
Boys
Boy.
Team girl అటు వాళ్ళు.
Team girl
అరే కౌంటర్ బిగిన్ చేయరా రాహుల్? కౌంటర్ మైక్ తీసుకో.
Okay okay so here it is. Okay.
Guys, we are beginning ten.
Okay.
Ten to one.
Okay, let's start the countdown. Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
Take this box where you have take this box where you have friends and family. They will help you find your gender.
అది కదా ఇస్తుందా?
బాగుందిరా.
ఇప్పుడు ఆగు, ఇప్పుడు వెయిట్ చేయి. Now wait.
Okay.
బాసి పాడినా కదా.
No wait.
Back back back.
Countdown start.
Nine,
Nine, eight,
Three, two, one.
So party అంతా అయిపోయేసరికి నైట్ అయిపోయింది. సో మంచి సాంగ్స్ పెట్టుకొని, మ్యూజిక్ పెట్టుకొని డ్యాన్స్ చేసి మంచిగా ఎంజాయ్ చేసినారనమాట. And yeah, that's the gender reveal party. So baby boy అనమాట. అండ్ యా, హ్యాష్ ట్యాగ్ అల్లుడు వచ్చేరా పుట్టడా. ఓకే గైస్, సో ఫైనలీ నాకైతే ఒక అల్లుడు వచ్చిండు అండ్ నేను కూడా మేనత్తని అయిపోయాను అనమాట. I'm so excited. వాడిని ఎప్పుడు కలుస్తానా, వాడిని ఎప్పుడు ఎత్తుకుంటానా. ఎంత క్యూట్ ఉన్నాడు అంటే వాడు డేంజర్గా క్యూట్ ఉన్నాడు. మంచిగా ఎత్తుకోబుద్ది అవుతుంది కానీ వాడేమో అక్కడ యూఎస్లో ఉన్నాడు, నేనేమో ఇక్కడ ఇండియాలో ఉన్నా. వాడు వచ్చేసరికి ఎప్పుడైతుంది, మేబీ వన్ ఇయర్ బర్త్డేకి కొంచెం ముందు అట్లా వస్తాడనమాట. అప్పటి వరకు వాడు కూడా పెద్దగా అయిపోతాడు. బట్ నేను చిన్న ఉన్నప్పుడు ఎత్తుకుందాం అనుకున్నా కానీ నాకేమో వీసా లేదు. మా మమ్మీ వాళ్ళే లక్కీ, మా మమ్మీ వాళ్ళు వెళ్తారు, చూస్తారు, వాడిని ఎత్తుకుంటారు, ఎంజాయ్ చేసి వస్తారు. బట్ నేనైతే కొంచెం పెద్ద అయినాకనే చూడాలి, నేనైనా మా అక్కైనా. సో యా, సో ఫైనలీ నాకైతే ఒక అల్లుడు అయితే వచ్చేసిండు. ఎంత క్యూట్ ఉండు వాడైతే, అబ్బా. నేను యాక్చువల్లీ బేబీ గర్ల్ అనుకున్నాను ఫస్ట్, బేబీ గర్ల్ వస్తుందేమో అని అనుకున్నా, కానీ బేబీ బాయ్ వచ్చాడు, <laughs> కృష్ణుడు. ఒకరోజు జెండర్ రివీల్ ముందప్పుడు మా డాడీ కృష్ణుడిని తీసుకొని వచ్చాడు ఇంటికి. దాని నెక్స్ట్ టూ డేస్లోనే జెండర్ రివీల్ అయింది అండ్ బేబీ బాయ్ అని తెలిసిందనమాట. So yeah, baby boy is here and he so cute, he so healthy, touch wood. So that's it guys, ఇది ఈరోజు వీడియో చాలా short video, but I hope you guys like it. Next వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు bye guys and don't forget to subscribe.